Welcome to mana news. ఏప్రిల్లో మెగా డీఎస్సీ, మే నుండి తల్లికి వందనం ప్రకటించడం పట్ల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలిపిన జిల్లా tdp నాయకులు. రాష్ట్ర అధికార ప్రతినిధి సప్తగిరి ప్రసాద్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మెగా డీఎస్సీ, తల్లికి వందనం ప్రకటించడం పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలియజేశారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ పథకాలు అమలు అవుతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో tdp రాష్ట్ర అధికార ప్రతినిధి సప్తగిరి ప్రసాద్, పార్టీ కార్యాలయ కార్యదర్శి మోహన్ రాజ్, ఐరాల మండల మాజీ ఎస్సీ సెల్ అధ్యక్షుడు శివకుమార్, తెలుగు యువత కార్యదర్శి వినోద్ కుమార్, మండల కోశాధికారి జ్యోతినాథ్ పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్స్ల సమావేశంలో ఏప్రిల్ మొదటి వారంలో మెగా డిఎస్సి విడుదల చేస్తున్నాము అని చెప్పి ప్రకటించడం చాలా సంతోషదాయకం. దాదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు డిఎస్సి పోస్టుల్ని టీచర్ ఉద్యోగాలకి ఏప్రిల్ మొదటి వారంలో నోటిఫికేషన్ విడుదల చేస్తానని చెప్పడం చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా తల్లికి వందనం చెప్పిన మాట చెప్పినట్లే మే నుండి తల్లికి వందనం ప్రతి ఒక్క ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పేసి కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ఆన్ రికార్డ్ ప్రకా ప్రకటించడం జరిగింది. మళ్ళీ జిల్లా తెలుగుదేశం పార్టీ పక్షాన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వైఎస్ఆర్ Congress పార్టీ చెందిన కొందరు కుహనా నాయకులు, చోటా మోటా నాయకులు తల్లికి వందనం ఎప్పుడు ఇస్తారో, మెగా డిఎస్సి ఎప్పుడు ఇస్తారో, బడ్జెట్లో కేటాయింపు లేదని చెప్పి అల్లరి చిల్లరి మాటలు మాట్లాడినటువంటి ycp నాయకులకు చెప్తున్నాం, చెప్పింది చేయగలిగిన నాయకుడు, చెప్పింది అమలు చేయగలిగిన సత్తా ఉన్న నాయకుడు Chandrababu naidu గారు ఒకరే. ఈరోజు మీరు ఏం సమాధానం చెప్తారు? కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ఇంత ధైర్యంగా చెప్పిన మాట చెప్పినట్లు ఏప్రిల్ నుండి ఇస్తాం అన్నారు, ఇస్తున్నాడు. తల్లికి వందనం మే నుండి ఇస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. ఆల్రెడీ మూడు గ్యాస్ సిలిండర్లు, అన్నా క్యాంటీన్లు, ఉచిత ఇసుక, వెయ్యి రూపాయల అదనపు పెన్షను, ఆరు వేల రూపాయలు వికలాంగులకి, పదివేల రూపాయలు కిడ్నీ పేషెంట్లకి, పదిహేను వేల రూపాయలు మంచానికి పరిమితమైన వాళ్ళకి, ఇన్ని రకాల సంక్షేమ కార్యక్రమాలు జరుగుతుంటే మళ్ళీ సూపర్ సిక్స్ కార్యక్రమం అమలు చేయడంలో భాగంగా తల్లికి వందనము మే నుండి, ఏప్రిల్ నుండి మెగా డిఎస్సి, అదేవిధంగా రైతు భరోసా మూడు విడతలు వేస్తామని చెప్పి కూడా కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ప్రకటించిన ముఖ్యమంత్రి గారికి జిల్లా తెలుగుదేశం పార్టీ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.